Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మరోసారి తన ఉదారత చాటుకున్న మంత్రి కందుల దుర్గేష్. రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ మరోసారి తన ఉదారత చాటుకున్నారు. తనను నమ్మి రాజమహేంద్రవరంలోని ఇంటి వద్దకు వచ్చిన రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ నామవరం శాటిలైట్ సిటీకి చెందిన కండిపిల్లి ప్రసన్నకుమార్ అనే విభిన్న ప్రతిభావంతుడికి తానున్నానంటూ మంత్రి కందుల దుర్గేష్ భరోసానిచ్చారు. వివరాల్లోకి వెళ్తే సదరన్ సర్టిఫికెట్లో నూటికి నూరు శాతం అంగవైకల్యం ఉన్నప్పటికీ కిండిపిల్లి ప్రసన్నకుమార్కు ఆధార్ బయోమెట్రిక్ పడడం లేదన్న కారణంతో గత కొంతకాలంగా పెన్షన్ అందడం లేదని, అది కూడా దివ్యాంగుల కోటా పెన్షన్ ఆరు వేలు వచ్చేదని మంత్రి కందుల దుర్గేష్కు సమస్యను విన్నవించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆధార్ బయోమెట్రిక్ సెంటర్ వారితో తాను చర్చిస్తామని, కాకినాడ వెళ్లి అప్డేట్ చేసుకోమని మంత్రి దుర్గేష్ సూచించారు. కలెక్టర్ ఆఫీస్కు సంబంధిత సమాచారం చేరవేసి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల కోటాలో నెలకు పదిహేను వేల పెన్షన్ అందేలా చర్యలు తీసుకుంటామని ప్రసన్నకుమార్కు మంత్రి కందుల దుర్గేష్ హామీ ఇచ్చారు. మంత్రి దుర్గేష్ స్పందించిన తీరుపై ప్రసన్నకుమార్ హర్షం వ్యక్తం చేశారు.
అలా కూర్చోబెట్టు కూర్చోబెట్టు.
మామూలుగా ఆధార్ రావచ్చు. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పెట్టారండి అమరావతికి ఫోన్ వచ్చిందండి ఆధార్ సెంటర్ నుంచి. ఆధార్ వేలు చేయమన్నారు, చేశారు, చేసాక కూడా అవ్వలేదు. అతను మన మనోడు ఏలు ఏలు ముద్ర పెట్టడానికి ఇలాగ అవకాశం లేదు, ఇలా వేలు పెట్టడానికి అవ్వలేదు.
ముందు వాళ్ళు రమ్మన్నారు కాబట్టి వెళ్ళండి. తర్వాత నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఈ కేసు నేను మాట్లాడి మీకు తెలుస్తాను.